నంజర్ జిల్లా డోన్ మండలం కమలాపురం గ్రామానికి చెందిన మధు అను వ్యక్తి తనకు రెండు వేల ఇరవై మూడులో నిర్మించిన కూరగాయల మార్కెట్లో మూడు షాపులు ఇప్పిస్తామని మాయమాటలు చెప్పి ఐదు లక్షలు కాజేశాడంటూ పాపిలి మండలం జలదుర్గం గ్రామానికి చెందిన రఫీ మీడియా ద్వారా తనకు జరిగిన అన్యాయాన్ని వివరించాడు ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో అప్పటి మున్సిపల్ కమిషనర్తో తనతో ఫోన్లో మాట్లాడిస్తారని నీకు విజయవాడ ద్వారా లెటర్ తెప్పించి నూతనంగా నిర్మించిన కూరగాయల మార్కెట్లో మూడు షాపులు ఇప్పించే బాధ్యత నాదే అంటూ నమ్మవలికి ఇలా అధికారుల అధికార పార్టీ నాయకుల పేర్లు చెప్పుకొని తన వద్ద ఐదు లక్షల రూపాయలు తీసుకుని ఇప్పుడు నీకు దిక్కున్న చోట చెప్పుకో అంటూ తన డబ్బులు ఇవ్వకుండా తిరుగుతున్నాడని ఈ విషయంపై అధికారులు దర్యాప్తు జరిపి తనకు న్యాయం జరిగేలా చూడాలని ఇలాంటి వారి చేతుల్లో ఎవరూ మోసపోకుండా న్యాయపరమైన చర్యలు తీసుకోవాలని తెలిపారు అనే వ్యక్తి రోజు నా కాటికి వచ్చి స్నేహంగా బాగా ఉండి మన కూరగాయల మార్కెట్లోనే మూడు సఫలు ఇప్పిస్తాను నీకు మంచి ఆఫర్ వచ్చింది నాకు వైసీపీ నాయకులంతా అనుకూలంగా ఉన్నారు నీకు నా స్నేహితుడని నీకు ఎంతో అభిమానంగా నీకు చెప్తున్నాను ఎల్ల ఎల్లార్తీ సెక్షి తాత సచ్చగా నీకు మంచిగా భవిష్యత్తు ఉంటుంది ఐదు లక్షలు ఇప్పుడు కడితే నీకు మూడు సాపులు బుక్ చేసిస్తాను అని నాకు మాటలు చెప్పి డబ్బులు ఇప్పించుకొని కమిషనర్తో కానీ మాట్లాడిస్తున్నాడు నీకు మూడు సాపులు ఇస్తాడు చూడే నాకు మీద నమ్మకం లేకపోతే కమిషనర్తో కానీ మాట్లాడి అంటే ఎవరు సెల్ ద్వారా మాట్లాడిస్తున్నాడు ఆయన సెల్తోనే ఏ సంవత్సరం జరిగింది అలా రెండు వేల ఇరవై మూడులో అంటే ఇంకా ఎవరితో ఫోన్ లక్షలు తీసుకున్న తర్వాత కమిషనర్తోనే ఫోన్ మాట్లాడిస్తున్నాడు మున్సిపల్ మున్సిపాలిటీ కమిషనర్తో మాట్లాడించి నీకు మూడు షాపులు ఫస్ట్ నీకే నువ్వు యా షాపు కోరుకుంటావో ఆ షాపు నేను ఇప్పిస్తాను అని నాకు మా మాటలు చెప్పి నేను మోసపోయి నేను ఏదో షాపులో వ్యాపారం అది చేయాలని నేను మోస మోసపోయి ఐదు లక్షలు వడ్డీతో తీసుకొని వచ్చి ఇస్తే ఈ ఇలా షాపులు ఓపెన్ ఓపెన్ అయిపోయిన తర్వాత నా షాపులో అని అడిగితే ఏం మాట్లాడకున్నాక నీకు డబ్బులు తిరిగి ఇస్తానులే నేను ఏదో చేస్తాను నీ కానీ మాటలు చెప్పుకుంటా ఈరోజు రేపు ఈరోజు రేపు అనుకుంటా నాకు దాదాపు సంవత్సరం అయింది ఇంకా ఇంతవరకు మాట ఏం చేసుకుంటావు చేసుకోపో నువ్వు ఎక్కువ మాట్లాడకూడదు నువ్వు ఎక్కువ మాట్లాడితే నువ్వు ఇబ్బంది పడతావు చూడ అని చెప్తే నేనే కన్నీళ్లతో బాధపడుకుంటా వాళ్ళ వడ్డీ కట్టలేక ఇబ్బంది పడి నేను రోడ్డు మీద పడే స్థితికి తీసుకొస్తున్నాడు ఇటువంటి మంచిని నా జీవితంలో ఎప్పుడు చూ కానీ నేను అనవసరంగా శిక్ష తాత సత్యగా అన్నప్పుడు నేను నమ్మే ఇచ్చినా కానీ లేకపోతే ఇచ్చేట కాదు భగవంతుని పేరు వాడుకొని నన్ను మోసం చేసినాడు ఇట్లా చేసినాడు ఈ విధంగా కంప్లీట్ సార్ కి సిఎస్ఆర్ కంప్లీట్ ఇస్తే సరే రాసుకుంటాను కేసు అన్నాడు ఇంతవరకు దాన్ని స్పందన ఇచ్చినాడు ఇప్పుడు అన్న ఇన్ని రోజుల తర్వాత మీరు ఈ విషయం గురించి చెప్పడానికి ఇన్ని రోజులు ఎందుకు పట్టింది ఇప్పుడు మనకు మీడియా ద్వారా నాకు నా ఏమైనా జరుగుతుంది అన్నట్లు నేను ముందడుగు మీకు నా బాధలు చెప్పు చెబుతున్నాను నేను సనా ఇబ్బంది తీరులో బాధపడుతున్నా నా కుటుంబమే రోడ్డు మీద పడుతుంది నేను ఇంతవరకు ఈ మోసం జరిగినది కుటుంబంలో ఏం చెప్పలేకపోయినా అని ఇప్పుడు అప్పులలో నా ఇంటికి వచ్చి ఇబ్బంది పడుతుంటే నేను మా కుటుంబంతో చెప్తుంటే నువ్వు ఎట్లా ఇచ్చినావని నా మీద ఇబ్బంది పడి నేను కట్టుకోలేక డబ్బులు రోజు అడిగిన అడిగిన వెంటనే ఏం చేసుకుంటా చేసుకోకుండా నన్ను ఎవరు చేయలేరు వైసీపీ నాకు ఫుల్ బలం ఉంది నన్ను నాకు ఎవ్వరూ ఇబ్బంది పెట్టలేడు నువ్వు ఏం చేసుకోలేవు అని నాకు భయపడిస్తాను ఇలా జరగకుండా కమలాఫ్రామ్ మధు వ్యక్తి ఇంత మోసం చేసినాడు ఇంకో ఇంకోటి ఇట్లా చేయకుండా దీన్ని చర్య తీసుకొని డిపార్ట్మెంట్ కానీ పెద్దల నిర్ణయం వలన పెద్దల సమయ సమస్యలో కానీ దీన్ని ఇటువంటివన్నీ కఠినంగా చర్య తీసుకొని ఎంతో ఎవరు చేయలేని పని చేయాలని నేను కోరుకుంటున్నాను